సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం మండలంలోని ఆరోగ్య ఉప కేంద్రం మునిపల్లి వద్ద ఆశా వర్కర్స్ తమ సర్వే చేసినటువంటి డబ్బులు మరియు పద్దెనిమిది వేల వేతనం చెల్లించాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. అయితే ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా నాయకులు ప్రవీణ్ మాట్లాడుతూ గత పదకొండు నెలల నుంచి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదని, అదేవిధంగా ఆశా వర్కర్లకు ప్రతి నెల పద్దెనిమిది వేల వేతనం ఇవ్వాలని ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు రమేష్ గౌడ్, మునిపల్లి మండల ఆశా వర్కర్లను పాల్గొన్నారు.
ఇవ్వాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఒప్పందం చేసుకుంది, కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ఒప్పందాన్ని ఈరోజు అమలు జరపట్లేదు. ఈ గవర్నమెంట్ ఎన్నికల ముందు ఆశా వర్కర్లకు అందరికీ కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చింది. హామీ ఇచ్చి పదకొండు నెలలు పూర్తి అవుతా ఉంది, ఇప్పటి వరకు అమలు జరగట్లేదు. అదేవిధంగా ఆశా వర్కర్ల పైన విపరీతమైన పనిభారం ఈరోజు వస్తూ ఉంది. అనేక రకాల సర్వేలు చేసుకుంటా ఉన్నారు, కానీ ఏ ఒక్క సర్వేకి ఈరోజు డబ్బులు ఇవ్వట్లేదు. గత సంవత్సరం నుంచి లెప్రస్ సర్వే చేశాము, ఆ సర్వే డబ్బులు ఇప్పటిదాకా రావట్లేదు. మళ్ళీ సర్వేలు చేయాలని చెప్పేసి అధికారులు ఈరోజు ఆశా వర్కర్ల మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు. అందుకే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించేసి గతంలో ఏ విధంగా అయితే సర్వే చేశారో ఆ సర్వే డబ్బులు తక్షణమే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కనీస వేతనం పద్దెనిమిది ఇస్తా అని చెప్పి చెప్పారు, అది అమలు చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈఎస్ఐ కానీ పీఎఫ్ కానీ చట్టపరమైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ కనుక సమస్య పరిష్కారం కాకపోతే తప్పనిసరిగా రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున కూడా పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి.